అందరికీ నమస్తే అండి చివరికి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునే శ్యామలా కూడా ప్రజాస్వామ్యము ఈవీఎం ప్రజలు రకరకాలుగా మాట్లాడుతుందండి ఇవాళ ఒక వీడియో రిలీజ్ చేసింది ఈ వీడియో రిలీజ్ చేసుకుంటూ చాలా చక్కగా ఇప్పుడు ఏవైతే ఆరోపణలు వస్తున్నాయో ఈవీఎం అని అదని ఇదని అని చెప్పేసి అని మీరు అప్పట్ అంటే మీరు ఇప్పుడే ఎన్ని దౌద్యాల చేస్తుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఈవీఎంలు మ్యాన్పులేట్ చేసే ఉంటారో సో ప్రజల అందరికి కూడా అర్థమైపోతుంది చాలా మాట్లాడింది ఒకసారి ఏమన్నా మాట్లాడిందని వినిపిస్తా చూడండి ఒక ఎన్నిక ఎన్నో కుట్రలు అడ్డదారుల్లో ఎలా అయినా సరే గెలవాలి అని ఈ కుటుంబ ప్రభుత్వం చేసే ఎన్నో ప్రయత్నాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు తీసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి మూడు పార్టీలు ఏకమయ్యాయి రాష్ట్రంలో ఉన్న ప్రధాన మీడియా సంస్థలన్నీ కూడా ఆ మూడు పార్టీలకి ఎన్నికల కూడా చేయనించింది అనే వార్తలు కూడా వినిపించాయి పులివెందుల్లో జరిగే జెన్పిటీసీ ఉప ఎన్నికల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఢీ ఇంకా చెప్పాలంటే టిడిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సరే ఎలా అయినా సరే ఈ ఎన్నికల్లో గెలవాలి అని వాళ్ళు చెయ్యని దారుణాలు లేవు సృష్టించని అలజళ్లు లేవు అక్కడ ఉండేటువంటి ప్రజల్ని భయభ్రాదులకి గురి చేయడము లేనిపోని అల్లర్లు సృష్టించడము నాయకులపై అక్రమ కేసులు పెట్టడము ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి అంటే ఇవన్నీ దేనికి అంటే ఒకవేళ ఈవీఎంల ద్వారా జరిగే ఎన్నికలు అనుకోండి ఎలాగో అలా ఈవీఎంలని మేనేజ్ చేసేసి అమాంతంగా ఈ అప్పబాయక వల్ల వద్దనేది ఈ మాటలే వద్దనేది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా బ్యాలెట్ పేపర్లతోటి ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగిన ఐడియా ఉందో గుర్తుందా మూడు మూడు ఎమ్మెల్సీలు మూడిట్లోనే ఓడిపోయారు అప్పుడు మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట్లాడడానికి కాస్త అంటే మనకి ముందు వెనక తెలుసుకొని మాట్లాడాలి ఊరికి ఏది అది మాట్లాడారు వేనా ఊరికే నోరు ఉంది కదా లేదంటే స్క్రిప్ట్ పంపించారు కదా లేదంటే పేమెంట్ చేశారు కదా అని చెప్పేసాను ఈవీఎంలు అయితే శుభ్రంగా హ్యాపీగా ఉందరు బ్యాలెట్ పేపర్లు కాబట్టి ఇంత రచ్చ చేస్తారని చెప్పుకొస్తుంది మరి మీరెందుకు ఓడిపోయారు అప్పట్లో బ్యాలెట్ పేపర్లే కదా మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎలా గెలిచారు రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒకటి ఎలా వచ్చినాయి అండి అదే ఈవీఎంల కదా రెండు వేల ఇరవై నాలుగుకి కూడా అదే ఈవీఎంలు కదా సరే ఒకవేళ అదే అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు గెలుపుతాడండి మీకు పదకొండు అయినా పదకొండు అయినా ఎందుకు రావాలి మీకు అసలు అవి కూడా రాకూడదు కదా మీరు ఈవీఎంలు మ్యాన్ పేట్ చేద్దామని చెప్పేసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నాడు జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి నిజంగా అదే నిజం అనుకుంటా నిజంగా ఏదో ప్రయత్నం చేసేది చేద్దాం అనుకున్నాడు అందుకే మాట్లాడితే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అనుకోడు ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు జరిగి ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి నిజంగా వచ్చింటే కనుక ముందు నుంచి చెప్తున్నాం కదా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని చెప్పేసి అని ప్రజలందరూ మాకు ఓట్లేసారని చెప్పి అనుకుంటారు కానీ వర్కౌట్ అవ్వాలా జగన్మోహన్ రెడ్డికి కదా ఈ పనికి మాది మాటలే వద్దనేది లేని ఓట్ల కానీ పద్ధతిలో జరిగే ఎన్నికలు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు పోలింగ్ బూత్ ఊర్లకు మార్చేసి ఏ ఊర్లో ఉండేవాళ్ళు ఆ ఊర్లో ఓటు వేసేటువంటి సౌకర్యం లేకుండా చేసి అక్కడి నాయకులపై అక్రమంగా కేసులు పెట్టి నాయకులు ఆ ఊర్లో ఉండకుండా అక్రమంగా కేసులు పెట్టి అరెస్టు చేసేటువంటి ప్రయత్నాలు అన్ని కూడా చేస్తున్నారు ఇది ప్రజాస్వామ్యమా ఇంకేమన్నానా లేకపోతే కూటమి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఇలాగే ఉంటుందా ఆమె చెప్పాలి సిగ్గుండాలి మనం ప్రజాస్వామ్యం అనే పదం పలకడానికి కూడా మనకు సిగ్గుండాలండి నీలాంటి వాళ్ళు అందరూ వ్యక్తి వచ్చి ఇక్కడ రాజకీయాల గురించి ప్రజలందరికీ నీతులు చెప్తూ ఉంటే నిజంగా మాకు ఆశ్చర్యం చేస్తా ఉంది మీరా మాట్లాడేది ప్రజలను ఉద్దేశించి రాష్ట్రాన్ని ఉద్దేశించి ప్రజల బాగోగులు ఉద్దేశించి మీరా మాట్లాడేది పొద్దులైతే బెట్టింగ్ యాప్లు ఇల్లీగల్ యాప్లు అన్నింటిని కూడా ప్రమోట్ చేసుకుంటా వాళ్ళు ఇచ్చే ముష్టి డబ్బులు తీసుకుంటా బతికే మన మనంతా కూడా ఆ బ్రతికే కదా అలా బ్రతికే మనం కూడా ప్రభుత్వాన్ని విమర్శించి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించి లోకేష్ గారిని విమర్శించి పవన్ కళ్యాణ్ గారిని విమర్శించి జగన్మోహన్ రెడ్డి భజించేసి చేసి చెప్పేసి అని పాట పాడి రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎలా గెలిచారండి ఇప్పుడు ఈవీఎంలు అంటున్నారు సరే రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఎలా వచ్చేసింది అంటే అప్పుడు కూడా మీరు మ్యాన్పేట్ చేశారా ఆహా లేదు మళ్ళీ అలాంటివి ఒప్పుకోరు మళ్ళీ నేను అప్పుడు మేము చాలా కష్టపడి జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక్క మగాడు తండ్రి పోయిన బాధలో ఉన్నాడు అనాథ ఎవడో లేడు మూలం జనం అంతా కూడా సానుభూతి చూపించేశారు బాబాయ్ గొర్రెలపూట అది బాబాయ్ది అలాగే కూడికత్తి ఇవన్నీ కూడా కలిసి వచ్చేసినాయని చెప్పేసి అప్పుడు సోలు మాటలు ఇప్పుడు లోడిపోతేనేవి ఈవీఎంలో ఇప్పుడు ఏ ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి ఎన్నికలు ఎలా జరిపించాలనేది ఈవిడ ఉపన్యాసాలు చెప్పాలి రెండు వేల ఇరవై లోకల్ బోర్డు ఎన్నికలు ఐడియా ఉందా కోవిడ్కి ముందు కరోనాకు ముందు జరగలేదు కానీ వాయిదే పడ్డాయి తర్వాత కానీ చెప్తున్నాం ఉదాహరణకి ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మద్దతుదారులు ఎవరిని కూడా నామినేషన్లు కూడా ఎంచుకోరు కాదు లోకడబడి ఎన్నికల్లో ఒకసారి బాగా గుర్తెచ్చుకోసారి ఆ సందర్భంలోనే బుద్ధ సారీ మన బా బుద్ద వెంకన గారు బోండా బొమ్మ గారు అక్కడికి వెళ్తే ఎవడో తురకాకిషోరు ఆ కిషోర్ అన్నారు కదా కారి రా దాడి చేసాడు ఐడియా ఉందా నిన్న మొన్న బయటకు వచ్చాడు బయటకు వచ్చిందా దాడు ఉపన్యాసాలు చెప్తున్నాడు నేను సుదపోసనే నేను అమాయకుని నాకు ఏమీ తెలియదు అక్రమ కేసులు పెట్టారు అక్కడ చెబుతాను కూడా మొక్కలు సిగ్గనిపించట్లేదు అసలు దాడులు అంటే అయ్యి ఒక్కసారి రెండు వేల ఇరవై లోకల్ బొడీ ఎన్నికల సమయంలో మీ నాయకులు మీరు ఎన్ని అరాచకాలు చేశారో ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే ఏముంది యూట్యూబ్లో అలా కోరితలో వచ్చాది గూగుల్లో కొట్టినా కానీ మన వాళ్ళు ఎన్ని అరాచకాలు సృష్టించారో కళ్ళకి కట్టినట్టు అక్కడ కనబడిపోతూ ఉంటుంది దాన్ని దాడులు అంటారు అలా చేయట్లా ఎక్కడ అలా దాడులు చేయట్లేదుగా అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి చక్కగా జరుగుతున్నాయి ఏదైనా అల్లర్ల గిల్లలు ఎవరైనా చేస్తున్నారంటే అది అక్కడ వైసీపీ నాయకులే చేస్తున్నారు కావాలని చెప్పేస్తాను ఏదో ఒక రకంగా రచ్చరత్ చేసి పెంట పెంట చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నారు కానీ అక్కడ ఏం దౌర్జన్యాలు దాడులు ఏం చేయట్లా ఇక నువ్వేం స్క్రిప్ట్ ఏం చదివామాక వచ్చిన స్క్రిప్ట్ చదివామాక ఒక పది వేల మంది ఓట్లు ఓటర్లు ఓట్లు వేసేటువంటి ఈ ఎన్నికకే మీరు ఎన్ని కుట్రలు చేస్తుంటే కోట్ల మంది ఓట్లు వేసినటువంటి మన రెండు ఎన్నికల్లో మీరు ఎన్ని కుట్రలు చేశారో ఇప్పుడు మీరు చేసే కుట్రల ద్వారా ప్రజలకి తేట తెల్లంగా తేట అన్నకే ప్యాంటు సొక్క తీసేయండి తీసేస్తే చక్కగా సెట్ అయిపోద్ది అప్పుడు అధికారంలో ఉన్నది మీరే రెండు వేల ఇరవై నాలుగు ముందు రెండు వేల ఇరవై నాలుగు వరకు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నది మీరే మరి అంతకుముందు మీరు కనిపెట్టేసారా మాట్లాడడానికి కాస్త మనకి ఇది ఉండాలిగా మనకి సిగ్గు సెలవు లాంటిది ఏమైనా ఉండాలిగా ఉండాలా వద్దా మరి మీకు ఏ విధంగా నూట డెబ్బైకి నూట డెబ్బై వచ్చేస్తా అని చెప్పేసి అక్కడ మీరు అక్కడ ప్రచారం చేశారు దీనికి ఎలా చేశారు అంటే అప్పుడు ఏం చేశారు నిద్రపోతున్నారా అప్పుడు ఓటర్ లిస్టు రిలీజ్ అయినప్పుడు కావచ్చు లేదంటే పోలింగ్ పోలింగ్ బూత్లో మీ ఏజెంట్లు ఉంటారుగా వాళ్ళకు స్లిప్ ఇస్తారుగా పోలింగ్ అయిపోయిన తర్వాత మీ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ పార్టీ ఏజెంట్కి ఒక స్లిప్ ఇస్తారు తెలుగుదేశం పార్టీ ఏజెంట్కి ఒక స్లిప్ ఇస్తారు నాయన ఇగో ఈ నోట్లు పోలేని ఈ ఈ బూత్ పరిధిలో ఈ నోట్లు ఉన్నాయి ఈ నోట్లు పోలేని అని చెప్పేసి ఒక స్లిప్ ఇస్తారు మళ్ళీ కౌంటింగ్ నా స్లిప్ పట్టుకుని వాళ్ళు వస్తారు సరిపోయిందో లేదో చూసుకుంటారు ఇవన్నీ జరగ సాధారణంగా జరిగేది గ్రౌండ్ లెవెల్లో ఉన్న వ్యక్తులకి బాగా తెలుసు వీటి గురించి ఆ పోలింగ్ బూతుల్లో గత కూర్చునే వ్యక్తులకి వీటి గురించి ఒక ఖచ్చితమైన అవగాహన ఉంటుంది ఉండదా మన రోజులు గడిచే కొద్ది జనాలు అంటే ఆ బూతుల గురించి పోలింగ్ బూతులు ఏం జరుగుద్ది అసలు ఏంటి పెద్దగా ఎవరికి అవగాహన ఉండదు కాబట్టి ఈ లిస్ట్ అనుసారంగా ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు మీ ఏజెంట్లు అని చేత అప్పుడు ఏజెంట్లు ఉన్నారు కానీ మీకు కూడా వాళ్ళకి మనకి ఎక్కడ ఎన్ని ఓట్లు పడ్డాయని ఒక స్లిప్ ఇస్తారుగా ఇదిగో ఈ వీవీ లేదంటే ఇక్కడ ఈ బూత్కి సంబంధించి పలానా ఏజెంటు తెలుగుదేశం ఏజెంట్ ఉంటారు అలాగే వైఎస్ఆర్సీపీ సంబంధించిన ఏజెంట్ ఉంటారు వాళ్ళకు ఒకసారి ఇస్తారుగా గ్రౌండ్ లెవెల్లో మనకి ఒకసారి పోలింగ్ బూత్ల్లో ఎవరైనా ఏజెంట్లు ఉండే వాళ్ళని కనుక్కు ఒకసారి చెప్తారు పోలి కౌంటింగ్ రోజున సిప్పులు పట్టుకొని వస్తారు లెక్క సరిపోయిందా లేదా ఆ రోజున మనకి ఎంత చెప్పారు ఎంత వచ్చింది కౌంటింగ్ రోజు అంతకంటే ఎక్కువతో ఊరుకోరుగా ఎవరు ఊరుకోరు తెలుగుదేశం అయినా లేదంటే ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఎవరు ఊరుకోరుగా అదేంటి అది ఆ రోజు మాకు ఇంతకే ఇచ్చారు కదా ఈరోజు ఎన్ని ఇన్ని ఎందుకు వచ్చింది చెప్పి అడుగుతారుగా అడగడా నీకు ఆ మాత్రం ఇంక జ్ఞానం లేదా తెలియదా నీకు ఆ కామెంట్ లోనే పచ్చి బూతులు దొరుకుతున్నారు నేను సది అది కూడా అర్థమైతే ఎన్ని మోసాలు చేసినా ఎన్ని కుట్రలు చేసినా ఈ రోజున నిజం వైపు నిల్చడానికి సిద్ధంగా ఉన్నారు మంచిది అంటే ఎర్రబల్లి వెళ్లి ఓట అంటే మీరు మొన్న నల్లగొండ వారి పల్లెలో సృష్టించిన బీభత్సం అరాచకం చూసిన తర్వాత కూడా ఎవరండి ధైర్యంగా వాళ్ళ ఉన్న ఊరు వదులుకుని పక్క ఊరి వెళ్ళి ఓటేసే ప్రయత్నం చేస్తారు ఏమో అక్కడ మీరు ఎన్ని అరాచకాలు సృష్టించడానికి ప్లాన్ వేసుకున్నారో తెలియదు కదా ఆ ఉద్దేశంతో మార్చుంటారు తప్పే ఉంది అందులో దానికో గిలిగలాడిపోతే ఎట్టగండి పోలింగ్ శాతం తగ్గిపోతుంది కదా దయచేసి ఎన్నికల సంఘం కూడా గొప్ప అన్న దెబ్బేసం మొత్తానికి సొంత బాధ్యం చేసాడు నీకు అన్న బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేదాన్ని నువ్వు వచ్చి మాకు నిధులు చెప్పాలి గొప్ప పార్టీ గొప్ప నాయకులు గొప్ప టీం అన్నమాట మీరే మా గురించి చెప్పాలి రాష్ట్రప్రదల గురించి మీరే నిధులు చెప్పాలి ఇక్కడ మీరు చెప్తా ఉంటే మేము వింటా ఉంటాం అబ్బే అవినాష్ రెడ్డి మా అన్న

ఏదో స్క్రిప్ట్ వచ్చింది కదా అని చెప్పేసి అని కెమెరా మనం ముందెట్టేసుకొని చక్కగాను ఏది పడితే అది అడ్డగోలుగా వాగు మాకు అది నీకే మచ్చిది కాదు ఇవి మాట్లాడితే ఈవిఎంలు అని అవి అని ఇవని ఆ కామెంట్లో ఏ ఒక్కడో కూడా నీకు మద్దతుగా నీకు సపోర్ట్ చేస్తూ ఒక్కడ కామెంట్ పెట్టాల కనీసం కామెంట్లను చూసుకుంటున్నావా పచ్చి గుర్తులు పెడుతున్నారు ఏమీ తెలియదు ఊరికే ముందు వెనక తెలియకుండా వచ్చి మాట్లాడేస్తుందని ఉన్న పరుగు తీసేస్తుందని చెప్పేసి అని అంటున్నారు అంతే ఇకనైనా సరే ఇలాంటి పనికిమాల మాటలు మానేసి అన్న ఏం చేసాడు అన్న ఏం చేయబోతున్నాడు వీధి గురించి చెప్తే బాగుంటుంది